హానికరమైన విష పదార్థాలు లేకుండా శరీరాన్ని శుద్ధి చేసుకోండి. ఒంట్లో నాలుగింట మూడు వంతులు నీరే కాబట్టి ఒంటికి తిండి కన్నా నీరే ఎక్కువ అవసరం. ఒంటికి సమృద్ధిగా నీరు సమకూర్చడం ముఖ్యం. తీపి కలపని పళ్ళరసాలు కూడా మంచివే. మనిషి శరీరంలోని ధమనులు గట్టిగా అయ్యేటట్లు చేసేటంత ఎక్కువ కాల్షియంతో కూడిన నీరున్న ప్రదేశాల వాళ్ళు దానికి బదులు పళ్ళ రసాలు, పుచ్చకాయలు, కర్బూజా పళ్ళు ఆ మాదిరిగా రసముండే పళ్ళు తినాలి. అయితే ఆరోగ్య పరిశోధకులు కొందరు సైనస్ బాధ ఉన్నవాళ్లు నిమ్మ, సిట్రస్ రసాలు తాగకూడదని అంటారు. శరీరంలోని విష పదార్థాలను వెళ్ళగొట్టడానికి ద్రవ పదార్థాలు సమృద్ధిగా తాగాలని గుర్తుంచుకోండి. అంటే సోడా నీళ్ల పానీయాలని కాదు నా ఉద్దేశం. కానీ భోజనం చేసేటప్పుడు ద్రవ పదార్థాలు తాగడం మానుకోండి. ఏమంటే ఇది జీర్ణక్రియకు హాని చేస్తుంది. ఆహారం సరిగా నమలకుండానే దిగదోయడానికి మొగ్గుతుంటారు జనం. పిండి పదార్థాలు కొంతవరకు నోట్లో జీర్ణం కాకపోతే అవి కడుపులో పూర్తిగా జీర్ణం కావడం తరచుగా జరగదు. ఆహారాన్ని బాగా నమలడం ముఖ్యం. కడుపుకి పళ్ళు లేవు. తొందరపాటు భోజనం హానికరం. ముఖ్యంగా జఠర రసాలను పలచన చేసే ద్రవ పదార్థాలు అన్నంతో పాటు ఎక్కువ మోతాదుల్లో తీసుకున్నప్పుడు, అంతేకాకుండా అన్నం తినేటప్పుడు ద్రవ పదార్థాలు తీసుకుంటే ఒళ్ళు లావెక్కే అవకాశం ఉంది. రక్త ప్రవాహాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం ముఖ్యం. గొడ్డు మాంసం, పంది మాంసం రక్త ప్రవాహాల్లోకి విష పదార్థాలను, సూక్ష్మజీవులను పంపుతాయి. తెల్ల రక్త కణాలు సూక్ష్మజీవులను నాశనం చేయడానికి ప్రయత్నిస్తాయి. కానీ సూక్ష్మజీవులే ప్రబలంగా ఉండి వాటిని అడ్డుకోవడానికి తెల్ల రక్త కణాలు తగినన్ని లేకపోయినట్లయితే విష పదార్థాల చర్యలు మొదలవుతాయి. మాంసాహారులు అధికంగా ఆమ్లాలను ఉత్పత్తి చేసే గొడ్డు మాంసం కన్నా, పంది మాంసం కన్నా చేపలు, కోడి మాంసం, గొర్రెపిల్ల మాంసం ఎంచుకోవడం మంచిది. భోజన విషయంలో పాటించవలసిన అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే ఏ రకంగానూ అతిగా తినకూడదు. తనను తాను నిగ్రహించుకోవడం నేర్చుకుంటున్న కొద్దీ మనిషి మరింత ఆరోగ్యవంతుడవుతాడు. ఒకానొక ఆహార పదార్థం కోసం కలిగే కోరిక దాన్ని తాను అడ్డుకోలేనని అనిపించేటంత ఎక్కువగా ఉండడం తరచుగా సంభవించవచ్చు. ఆ ఆహార పదార్థం తనకు హానికరమని తెలిసినప్పుడు కూడా దాన్ని తినమని అతని ఇంద్రియాలు ఆజ్ఞాపిస్తాయి. అతడు తన చెడ్డ అలవాట్లను కొనసాగిస్తూ ఉండటానికి నిరాకరించినట్లయితే హానికరమైన వాటిని ఏవగించుకోవడం, లాభకరమైన వాటిని అభిలషించడం మొదలు పెడతాడు. ఆబగా తినేవాళ్లు కడుపు నింపుకోవడమే కాక ఇంకా ఇంకా తిండి కావాలని ఎదురుచూస్తుంటారు. మితిమీరి తింటూ బహుశా 40 ఏళ్లుగా మితిమీరి పనిచేస్తూ వస్తున్న గుండె అనే పంపును ప్రయాస పెట్టడానికి సాహసిస్తారు వాళ్ళు.
చాలామంది అనాలోచితంగా రాత్రి చాలా ఆలస్యంగా భోజనం చేస్తారు. మామూలుగా దాని వెంబడే వస్తుంది నిద్ర. నిద్రా సమయంలో మనిషి లోపలి యంత్ర సముదాయం మందగిస్తుంది. సరిగా జీర్ణం కాకుండానే ఆహారం కడుపులో అలానే పడి ఉండవచ్చు. కాబట్టి రాత్రి విశ్రాంతి వేళకు కొద్దిగా ముందు తినడం తెలివిమాలినతనం. అయినా మత్తు కలిగించే పానీయాలు తాగడం కన్నా మనస్సుకు శరీరానికి హాని కలిగించేది మరొకటి లేదు. వాటి ప్రభావం వల్ల మనిషి మనస్సు సరిగా ఉన్నప్పుడు చేయడానికి సిగ్గుపడే పనులు చేయవచ్చు. తాగుడు మైకానికి ఫలితం హింస, పేరాశ, ధనాశ, లైంగిక వాంఛ, హత్య కూడా జరగవచ్చు. మద్యం, లైంగికానుభవాలు డబ్బు సుఖాన్ని ఇస్తాయన్న నమ్మకం ప్రధానమైన మాయ అని మానవుడు తన నిజమైన ప్రకృతిని సాక్షాత్కరింపచేసుకోవాలంటే దీన్ని జయించాలని ఋషులు చెప్పారు. డబ్బు కోసం, లైంగిక సుఖం కోసం మనిషి కోరికలను పెంచేస్తుంది మద్యం. అందుచేత మూడింటిలోకి ఇది చాలా చాలా చెడ్డది. వివేకాన్ని చంపేస్తుంది కాబట్టి ఇది అనవసరమైన అత్యంత అపాయకరమైన అనుభవం. మత్తెక్కి ఉన్నవాడు నిజమైన మనిషి కాడు. సహజమైన కోరికలను తీర్చుకోవడానికి మాత్రమే శ్రమించడం వివేకం. Thank you.